గవర్నర్లు పంపిన బిల్లులపై 3 నెలల్లోపే రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు సూచించింది. గడువు దాటితే అందుకు కారణాలను రాష్ట్రాలకు తెలియజేయాలని స్పష్టం చేసింది. రాష్ట్రపతి, గవర్నర్లు బిల్లులను ఆమోదించకుండా నిలిపి ఉంచితే వారి చర్యలపై న్యాయ సమీక్ష జరపవచ్చని స్పష్టం చేసింది. రాష్ట్రాలు సైతం రాష్ట్రపతి, గవర్నర్లకు సహకరించాలని సూచించింది.
ప్రభుత్వం పంపిన బిల్లులను తమిళనాడు గవర్నర్ ఆమోదించకుండా నెలల తరబడి తన వద్దే ఉంచుకోవడం సరికాదని ఏప్రిల్ 8న స్పష్టం చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పులో కీలకమైన అంశాలను పొందుపరిచింది. 415 పేజీలున్న తీర్పు ప్రతిని సుప్రీంకోర్టు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఆ తీర్పులో justice JB Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం కీలక సూచనలు చేసింది. పరిశీలన కోసం గవర్నర్లు పంపిన బిల్లులపై 3 నెలల్లోపే రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాలని సూచించింది. 3 నెలల వ్యవధి దాటి ఏదైనా ఆలస్యం జరిగితే అందుకు గల కారణాలను రాష్ట్రాలకు తెలపాలని ధర్మాసనం తేల్చి చెప్పింది. రాష్ట్రాలు సైతం గవర్నర్లు రాష్ట్రపతికి సహకరించాలని, బిల్లులపై వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలని సూచించింది. రాష్ట్రపతి, గవర్నర్లు బిల్లులను ఆమోదించకుండా నిలిపి ఉంచితే వారి చర్యలపై కోర్టుల్లో సవాల్ చేసే అధికారం రాష్ట్రాలకు ఉందని ధర్మాసనం తెలిపింది. బిల్లులను రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే గవర్నర్లు తీసుకోవాల్సిన అత్యధిక గడువు ఒక నెల మాత్రమేనని ధర్మాసనం స్పష్టం చేసింది. మంత్రిమండలి సలహా లేకుండా గవర్నర్ బిల్లును ఆమోదించకుండా నిలిపేస్తే ఆ బిల్లును 3 నెలల్లోగా శాసనసభకు తిరిగి పంపాలని సూచించింది. గవర్నర్లు ఈ కాల పరిమితిని పాటించకపోతే ఆయన చర్యలపై కోర్టులు న్యాయ సమీక్ష జరపవచ్చని వెల్లడించింది. మంత్రిమండలి సూచనల మేరకు పనిచేయడం తప్ప గవర్నర్లకు విచక్షణా అధికారాలు ఏమీ లేవన్న ధర్మాసనం రాజ్యాంగంలోని 200వ అధికరణం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోందని వివరించింది. రెండోసారి పంపిన బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వు చేసి ఉంచే అధికారం గవర్నర్కు లేదని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పులో పేర్కొంది.